పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి 4-5 డేస్ కూడా అవ్వట్లేదు. అప్పుడే స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది, రేపు మార్నింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది, పిల్లలు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి, లేకపోతే మీ పిల్లలకి అడ్మిషన్ దొరకదని చెప్పేసి. ఇంకా అప్పటికప్పుడు మా చెల్లి బస్కి బుక్ చేసుకొని మార్నింగ్ కల్లా పిల్లల్ని తీసుకొచ్చింది.
ఎగ్జామ్
ఎగ్జామ్ 9 o'clockకి వీళ్ళ ఇంటికి వచ్చేసరికి 7:30 8 అయిపోయింది. రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయారు. పాపం బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు, ఎగ్జామ్ రాసిన తర్వాత తింటామని చెప్పేసి.
వీళ్ళు
ఎగ్జామ్ రాయటమేమో కానీ ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన దగ్గర నుంచి నాకు మనసులో టెన్షన్గానే ఉంది. యాక్చువల్గా ఇక్కడ పోస్టింగ్ వచ్చిన దగ్గర నుంచి ఈ స్కూల్లోనే అడ్మిషన్ రావాలని నేను మా వారు అనుకుంటూ ఉన్నాము.
ఈ స్కూలు
స్కూలు మా క్వార్టర్స్ లోపలే ఉంటుందండి. పైగా స్టడీ చాలా బాగుంటుందంట. నేను గూగుల్లో కూడా సెర్చ్ చేశాను, పైగా చాలామంది కూడా చెప్పారు. అది కాక రేపు పిల్లలకి ఏదైనా ఇబ్బంది సబ్బంది అయినా నేను వెళ్ళి తెచ్చుకునేలాగా నాకు కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడే సీట్స్ రావాలని కోరుకున్నాము.
మేము
అనుకున్నట్లే ఒక 4-5 డేస్ తర్వాత స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది, మీ పిల్లలు ఎంట్రన్స్ ఎగ్జామ్లో పాస్ అయ్యారని చెప్పేసి.
నేను.
మా వారు ఫుల్ హ్యాపీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.